భయరహిత మనసు అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. మన మెదడులోని అమిగ్డాలా, భయాన్ని ఉత్పత్తి చేసే భాగం, మనలను రక్షించడానికి ఉంది. కాని ఈ భయం మన ముందుకు అడుగులు వేయకుండా ఆపేస్తుంది. భయాన్ని తొలగించడం కంటే మనం భయాన్ని అంగీకరించి దానిని అధిగమించడానికి శిక్షణ పొందాలి. మనం మైండ్ పవర్ కోర్స్ ఉపయోగించి శ్వాస వ్యాయామాలు, ధృవీకరణలు మరియు ఏకాగ్రత పద్ధతులను అనుసరించి మన అంతర్గత ధైర్యాన్ని చురుకుగా చేయవచ్చు. ఉదాహరణకు పబ్లిక్ స్పీకింగ్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఈ సందర్భంలో భయంతో స్తంభిస్తారు. కానీ ఒక నిమిషం ఆగి లోతైన శ్వాస తీసుకుని, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను ఆత్మవిశ్వాసంతో ఉన్నాను అని పునరావృతం చేస్తే మన అవచేతన మనస్సు స్టేజ్ను భయంగా కాకుండా సురక్షితంగా భావించడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మీ గతంలో భయం నిన్ను ఆపేసిన మూడు సందర్భాలను గుర్తు చేసుకోండి. అవి మీకు ఎంత బాధ కలిగించాయి? వాటిని రాయండి. ఈ అనుభవాలు మీకు నేర్పిన పాఠాలు ఏమిటి? నేను ఒక సందర్భాన్ని పంచుకుంటాను. ఒకసారి నాకు ఒక ముఖ్యమైన ప్రదర్శన ఉంది. మొదట నేను భయంతో కుదుపుతున్నాను. కాని నేను లోతైన శ్వాస తీసుకుని నా ధృవీకరణను పునరావృతం చేశాను. నేను భయాన్ని అంగీకరిస్తాను, కానీ నేను చర్యను ఎంచుకుంటాను. ఈ ధృవీకరణతో నేను సురక్షితంగా మరియు ధైర్యంగా ప్రదర్శన ఇచ్చాను. ఆ అనుభవం నాకు ఎంతో బలాన్ని ఇచ్చింది. ప్రతికూల భావోద్వేగాలు పాత ప్రోగ్రామ్స్ మాత్రమే. వాటిని ధైర్యంతో మళ్లీ రాయవచ్చు. నెల్సన్ మాండేలా చెప్పినట్లుగా, ధైర్యం అనేది భయం లేని స్థితి కాదు, దాని మీద విజయాన్ని సాధించడం. అలాగే ఏపీజే అబ్దుల్ కలాం చెప్పారు, మనం అందరం సమాన ప్రతిభతో ఉండకపోవచ్చు, కాని మనందరికీ మన ప్రతిభను అభివృద్ధి చేసుకునే సమాన అవకాశం ఉంది. ఈ మాటలు మనకు ప్రేరణ ఇస్తాయి. భయాన్ని అంగీకరించి దాన్ని అధిగమించడానికి ప్రయత్నించండి. మీ అవచేతన మనస్సు మీ ధైర్యాన్ని మద్దతు ఇస్తుంది. మీరు మీ భయాలను జయించగలరు.